మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ బ్రిటిష్ వారి సంకెళ్లను తెంచి భారతావనికి స్వాతంత్రం తీసుకొచ్చి జాతిపితగా భారతీయుల గుండెల్లో మహాత్మా గాంధీ నిలిచిపోయారని అన్నారు. అహింసా మార్గాన్ని ఆయుధంగా ఎంచుకొని దేశ ప్రజలకు స్వచ్ఛ స్వాతంత్రాన్ని అందించారని, ప్రతి ఒక్కరూ మహాత్మా గాంధీ ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, డీసీసీ కార్యదర్శి చిలకల తిరుపతి, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, పల్లి గంగాధర్, ఎర్రం గంగా నర్సయ్య, పిడుగు లచ్చిరెడ్డి, తర్రెలింగం, సానుగుల గంగాధర్, గండి అశోక్, అకనిపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ. మన ఊరికి అంత పెద్దలేదు. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.
అందరూ కలిసి మా శ్రీ మహాత్మా గాంధీ గారి జయంతిని జరుపుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు ఎప్పుడు ఏదైతే చెప్పేవారో అహింస మార్గమే మనకు శ్రీరామ రక్ష అని ఏదైతే చెప్పేవారో అదే స్ఫూర్తిని మనమందరము ఎప్పుడు పాటించినట్టయితే మన దేశము మనమందరము కూడా సుఖ సంతోషాలతో ఉండొచ్చు. అతని అడుగుజాడల్లో మనమందరం ఎప్పుడు నడవాలని కోరుకుంటూ ఆ అతని స్ఫూర్తిలో మనము ప్రతి అతను స్మరించుకుంటూ అతని అడుగుజాడల్లో నడవాల్సిందిగా కోరుతున్నాము.
మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని హనుమాన్ మందిరం వద్ద మరి పూలమాలలు వేసి ఘనంగా గ్రామ అధికారులు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ యొక్క సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఈ శాంతియుత వాతావరణం కల్పించినటువంటి గాంధీ గారిని ఈరోజు మనం స్మరించుకోవడం చాలా అదృష్టం. కొందరు మతవాదులు మాత్రం వ్యతిరేకిస్తారు, వాళ్ళని మనం లెక్క చేయొద్దు.
ప్రతి పౌరుడు కూడా దేశాన్ని సుభిక్షంగా ఉంచి మన గ్రామాలను, రాష్ట్రాన్ని, దేశాన్ని సుభిక్షంగా ఉంచి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శాంతియుత మార్గంలో, మరి అహింస మార్గంలో, హింస మార్గంలో కాకుండా అహింస మార్గంలో శాంతియుతంగా మరి ఏదైనా సమస్యను పరిష్కరించుకోవచ్చని వారు చూపించిన దారిని మనం అందరం పాటించాల్సిన అవసరం ఉంది. మరి ఆ వారికి ఈ వారి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించుకుంటూ మా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో మరి గ్రామ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.